రేపటి ముఖ్యమంత్రుల సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించే ప్రసక్తే లేదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించిన ఎజెండాపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎలాంటి అనుమతులు లేని చట్టవిరుద్ధమైన బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించాల్సిన అవసరం లేదంటూ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ లేఖ రాసింది. ఇలాంటి చర్యలు కేంద్ర ప్రభుత్వ నియంత్రణ సంస్థల విశ్వసనీయతను దెబ్బతీస్తాయని అందులో ప్రస్తావించింది. కృష్ణా గోదావరి జలాలపై రేపు ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో జరగాల్సిన తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించాల్సిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. రేపటి సీఎంల సమావేశం కోసం ఆంధ్రప్రదేశ్ పంపించిన ఎజెండాపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఉదయం లేఖ రాసింది. సీఎంల సమావేశంలో చర్చించే ఎజెండా కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలు అంశాలను పంపించింది. కృష్ణానదిపై పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు అనుమతులు, నీటి కేటాయింపులు, పాలమూరు, డిండి ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టులుగా గుర్తించడం, తుమ్మడిహట్టి వద్ద నిర్మించిన ప్రాణహిత ప్రాజెక్టుకు 80 టీఎంసీల నీటి కేటాయింపు, ఏబీఐపీ సాయంతో పాటు ఇచ్చంపల్లి వద్ద 200 టీఎంసీల వరద జలాల వినియోగానికి కొత్త ప్రాజెక్టు నిర్మాణం తదితర అంశాలపై చర్చిద్దామని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం బనకచర్లపై చర్చించాలని సింగిల్ ఎజెండా ఇచ్చింది. AP ఇచ్చిన బనకచర్ల ఎజెండాపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈ రోజు ఉదయాన్నే కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం మరో లేఖ రాసింది. రేపటి సమావేశంలో బనకచర్లపై చర్చించాల్సిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం లేఖలో తేల్చి చెప్పింది. బనకచర్ల ప్రాజెక్టుపై జీఆర్ఎంబీ, సిడబ్ల్యూసీ, ఈఏసీ అభ్యంతరాలు తెలిపాయని పేర్కొంది. ఇప్పటి వరకు ఆ ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు లేవని లేఖలో వివరించింది. పలు చట్టాలను ట్రిబ్యునల్ తీర్పులకు విరుద్ధంగా ప్రతిపాదిస్తున్న గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై చర్చించడం అనుచితమని పేర్కొంది. ఇలాంటి చర్యలు కేంద్ర ప్రభుత్వ నియంత్రణ సంస్థల విశ్వసనీయతను దెబ్బతీస్తాయని రాష్ట్ర ప్రభుత్వం లేఖలో ప్రస్తావించింది.